నిన్న రూతు అయితే తన అత్తను హత్తుకున్నటువంటి స్త్రీగా మనకు కనిపిస్తుంది. అయితే రూతు నయోమి ఇద్దరు కూడా ప్రయాణమై ఎక్కడికి వెళ్తున్నారంటే బెత్లెహేము ప్రాంతానికి వెళ్తున్నారండి. వెళుతున్నప్పుడు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడంట అక్కడ చూస్తున్నటువంటి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, అయ్యో ఆ వాళ్ళు అంటున్నారంట ఈ స్త్రీని చూచి, నయోమిని చూచి, ఈమె నయోమే కదా, మన గ్రామంలో ఉన్నటువంటి నయోమియే కదా, ఈ గ్రామాన్ని విడిచిపెట్టేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు కదా, ఏంటి మరలా తిరిగి వచ్చింది అని చెప్పేసి అందరూ కూడా అన్ వింతగా మాట్లాడుతున్నారంటండి. మాట్లాడినప్పుడు అప్పుడు చూస్తున్నటువంటి నయోమి, లేకపోతే వింటున్నటువంటి నయోమి చెప్తున్నటువంటి మాట ఏమిటో తెలుసండి, నన్ను మా నయోమి అని పిలవద్దు, నా జీవితము చేదు అనుభవాల గుండా ప్రయాణం చేశాను నేను, కాబట్టి నన్ను నయోమి అని పిలవద్దు, మారా అని పిలవమని చెప్పడం జరుగుతుందండి. ఆలోచించేయండి ఒకసారి. నయోమి అనగా మధురము అని అర్థం అండి. మారా అంటే చేదు కదా. చేదు అనుభవాల గుండా నేను ప్రయాణం చేశాను, నా జీవితం నేను సమృద్ధి గలదానని నేను ఇక్కడి నుంచి వెళ్ళాను, కానీ రిక్తురాలునుగా దేవుడు నన్ను తిరిగి రాజేశాడు అని చెప్పి చెప్తుంది అక్కడ. మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు చూసారండి, ఒక పాట ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వైరల్ అవుతుంది, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నిజమండి, మన దేవుడు ఏదైనా చేయగలడు. ఉన్నది లేని లేనట్టుగా చేయగలడు, లేనిది ఉన్నట్టు ఉన్నట్టుగా కూడా చేయగలడు. అంత సమర్థుడు మన దేవుడు అండి. నిజం కదండి. పాట చాలా మంచిగా రాయడం జరిగిందండి. చాలా చాలా మంది భక్తులు ఏంటి అని అంటే తమ ఆత్మీయ లోతుల్లోనికి వెళ్ళి తమ ఆత్మీయ జీవితాలలో లోతులు గుండా ప్రయాణం చేసి వాళ్ళ ఆత్మీయ లోతుల్లో నుంచి పాడినటువంటి లేకపోతే రాసినటువంటి పాటలు అండి చాలా బాగుంటా ఉంటాయి. నిజంగా ఈ పాట నిజం ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది వింటే. ఏమైనా చేయగలడు ఆయన, కథ మొత్తాన్ని మార్చేయగలడు. ఈమె అనుకుంది, ఈమె భర్త ఈమె అనుకున్నారు, మేము సమృద్ధిని అయిన ప్రాంతానికి మేము వెళ్ళిపోతున్నాం, ఇక్కడ కరువు వచ్చింది కదా, మిగిలిన వాళ్ళు ఏమైతే మాకెందుకు, మేము బాగుంటే సరిపోద్ది అని చెప్పేసి ఆ గ్రామాన్ని విడిచిపెట్టేసి, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి, ఆ పట్టణాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు వీళ్ళు దూరంగా. వీళ్ళు అనుకుని ఉండవచ్చు, మేము ఎంతో కొంత ఆస్తిని సమకూర్చుకుంటాం, లేకపోతే మా జీవితాలు బాగుంటాయి, ఎందుకంటే కరువు ప్రాంతం విడిచిపెట్టి వచ్చాం కదా, మా బ్రతుకులు బాగుంటాయి అని వీళ్ళు ఆశపడి ఉండవచ్చు. కానీ వీళ్ళ జీవితము తల్లక్రిందులు అయిపోతుందని వీళ్ళు ఊహించి ఉంటారండి? ఊహించి ఉంటే గనక ఆ ప్రాంతాన్ని, దేవుని యొక్క వాక్కు దొరికే ప్రాంతాన్ని విడిచిపెట్టగలుగుతారా? విడిచిపెట్టలేరు కదండి. అదేనండి మనకి మన తలంపులకి మనం అనుకుంటూ ఉంటాం, ఏదో చేసేద్దాం, ఏదో సాధించేద్దాం, దేవునికి దూరంగా వెళ్ళిపోయి ఏదో ఒకటి సంపాదించేద్దాం అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు తిరిగి రాజేసను నన్ను అని ఉంటదండి ఆ వాక్యంలో మనం చదివినట్లయితే. అవును, నేను సమృద్ధి గల దాననై బెత్లెహేము పట్టణాన్ని విడిచిపెట్టి నేను వచ్చాను, కానీ దేవుడు మళ్ళా నన్ను రిక్తురాలుగా చేసి మరలా తిరిగి నన్ను ఈ పట్టణానికి రాజేశాడు అని చెప్పి అంటాడు. చూసారా, దేవుడు తిరిగి దేవుని వాక్కు ఉండే ప్రాంతాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టి ఆమె వెళ్ళిందో ఆమె సమృద్ధిని అంతా కూడా ఉన్న దాన్ని కూడా తీసేసాడు. ఎప్పుడైతే ఆమె సమృద్ధి అంతా కూడా ఆమె నుంచి వెళ్ళిపోయిందో తిరిగి ఏం గుర్తుకొచ్చిందండి? దేవుని సన్నిధి ఆమెకు గుర్తుకొచ్చింది. దేవుని యొక్క వాక్కు ఉండే ప్రాంతం ఆమెకు గుర్తుకొచ్చింది. అయ్యో, నేను నా ప్రదేశంలో ఉంటే కనుక, నేనుండే గ్రామంలో నేను నివసించి ఉంటే కనుక, ఆ బెత్లెహేము అనే ప్రాంతంలో నేను ఉండి ఉంటే కనుక నా జీవితం బాగుండేది కదా అని చెప్పేసి ఆలోచన చేసిందండి ఆ స్త్రీ. ఆలోచన చేసి తిరిగి మరలా ఆ ప్రాంతానికి రావడం జరిగింది. చూసారా, ఆమె అనుకుని ఉండవచ్చు, భార్య భర్తలు ఇద్దరు కూడా అనుకుని ఉండవచ్చు, మేము మంచిగా ఉంటాయి మా బ్రతుకులు, మా మా జీవితాలు బాగుంటాయని. అందుకే దేవుని తలంపులకు, మానవుని తలంపులకు ఆకాశానికి భూమికి ఎంతైతే ఉన్నతమైన దూరం ఉన్నదో అంత దూరం ఉంటదంటండి. అవును కదండి. మనుషులు అనుకున్నారు, వాళ్ళిద్దరూ అనుకున్నారు, అయ్యో మేము బా బిడ్డల్ని తీసుకుని, నా ఇద్దరు కుమారులను తీసుకుని మేము ప్రయాణమై వెళ్తున్నాం, మా జీవితాలు బాగుంటాయి, మేము బాగుపడతాం, మేము సంపాదించుకుంటాం, సమకూర్చుకుంటామని అనుకుని ఉండవచ్చు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసండి? దేవుడు ఉన్నది కూడా లేకుండా చేశాడు. తిరిగి మరలా అదే ప్రాంతానికి, దేవుని యొక్క వాక్కు ఉండే ప్రాంతానికి తిరిగి రాజేశాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. హల్లెలూయా. మన జీవితంలో మనము ఎటువంటి ఆశలు కలిగి, లేకపోతే మనం ఎటువంటి ఆ దేవుని సన్నిధిని ఎటువంటి సందర్భాల్లో విడిచిపెట్టేస్తున్నాం అనేది చెప్పి ఆలోచన చేద్దామండి ఒకసారి. ఈ వాక్యం ద్వారా వీళ్ళ జీవితాలు అందరికీ కూడా ఒక మాదిరి అండి, ఒక మాదిరి. ఎందుకు అని అంటే విశ్వాస జీవితంలో ఏ పని చేస్తే దేవునికి దగ్గరగా ఉంటామో, ఏ పని చేస్తే దేవునికి దూరంగా ఉంటామో అని గుర్తించుకోవడానికి వీళ్ళ యొక్క జీవితాలు, ఈ భక్తుల యొక్క జీవితాలు కానివ్వండి, ఈ మనుషుల యొక్క జీవితాలు కానీ మన ఎదుట పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి దేవుడు మనకు ఉంచాడు అని అంటే వీళ్ళ జీవితాల ద్వారా మన జీవితాల్లో ఏం సరి చేసుకోవాల్సినవి ఉన్నాయి ఒకసారి ఆలోచించేద్దామండి. ఎలీమెలెకు అలాగే నయోమి ఇద్దరి జీవితాలను మనం ఆలోచన చేసినట్లయితే వాళ్ళ సమృద్ధిగా సమృద్ధిగా వెళ్ళారంట. రిక్తురాలుగా మళ్ళా దేవుడు ఆ పట్టణానికి రాజేశాడండి. దేవుని నామానికి మహిమ కలుగును కాకండి. హల్లెలూయా. ఆమె దగ్గర ఉన్నటువంటి సమృద్ధిని తీసివేస్తే తిరిగి మరలా ఎక్కడికి వస్తుంది? దేవుని సన్నిధికి వస్తుంది అని చెప్పి దేవుడికి తెలుసు. అందుకనే ఆ కార్యం చేసాడు. అందుకే దేవుడు ఏది చేసినా కూడా మన మంచిగా చేస్తాడండి. అయ్యో ఈ కుమార్తె నా నుంచి దూరం అయిపోయింది కదా, నాకు దగ్గరగా తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకున్న దేవుడు ఏం చేస్తాడంటేనండి, ఆయనకు మనకు అడ్డుగా ఉన్నవి తొలగించంటే మనల్ని ఆయన దగ్గరికి తెచ్చుకుంటాడంటండి. మనం అనుకుంటూ ఉంటాం దేవుడు చేసే కార్యాలు మనకి ఎలా ఉంటాయంటే, అయ్యో దేవుడేంటి నాకు ఇలా చేశాడు, లేకపోతే దేవుడేంటి నా జీవితంలో ఇంత ఆ జీవితాన్ని ఇటువంటి జీవితాన్ని ఇచ్చాడు నాకు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏది చేసినా కూడా మన మంచిగా చేస్తాడండి. ఏది చేసినా మేలు చేసే దేవుడై ఉన్నాడు. ఏది చేసినా మంచి చేసే దేవుడై ఉన్నాడండి. అన్యాయస్తుడు కాదు దేవుడు, అన్యాయస్తుడు కాదండి. మనుషులు చేసినట్లు అన్యాయం చేసే దేవుడు కాదండి మన దేవుడు. మన దేవుడు అందరికీ మంచిగా చేసే దేవుడు. అందరికీ కూడా యెహోవా అందరికీ కూడా ఉపకారి అని ఉంటది బైబిల్ గ్రంథంలో. అవునండి, ఆయన అందరికీ మంచి చేసే దేవుడు. ఒకవేళ ఏ శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నామా, ఆ శ్రమలు దేవునికి దగ్గరగా చేసేవిగా ఉంటున్నాయేమో ఒకసారి ఆలోచించి ఆలోచించి అయ్యో నాకు శ్రమ వచ్చిందని కృంగిపోతుంది కాదండి. ఈ శ్రమ వచ్చింది అని అంటే దీని వెనకాల నేను సరి చేసుకోవాల్సిన జీవితం ఏముంది, లేకపోతే దీని వెనకాల నా జీవితంలో నేను సరిదిద్దుకోవాల్సింది ఏముంది అని చెప్పేసి మనం ఆలోచన చేయాలండి. ఆలోచన చేసి దేవుడి దగ్గరికి తిరిగి వస్తే కనుక ఆయన సంతోషించే దేవుడై ఉన్నాడు, నిన్ను చేర్చుకునే దేవుడై ఉన్నాడు, నిన్ను హత్తుకునే దేవుడై ఉన్నాడు, నిన్ను ఆదరించే దేవుడై ఉన్నాడు, సమృద్ధినిచ్చే దేవుడై ఉన్నాడండి. ప్రతీది కూడా ప్రతీది కూడా దేవుడిస్తేనే మనకు కలుగుతుంది. నా బలం వలనో, నా డబ్బు వలనో, నా ఆస్తి వలనో, నా అందం వలనో, నా ఐశ్వర్యం వలన నేను సంపాదించేసుకుంటాను అంటే కుదరదండి. కానీ దేవుడిస్తే మాత్రం నీకు ఏ నరుడు కూడా ఆపలేడు. అంత సమృద్ధిని దేవుడు ఇవ్వగలడు. కానీ ఆ సమృద్ధియే నీకు దేవునికి నీకు ఆటంకంగా ఉంటుందని దేవుడికి అనిపిస్తే ఆ సమృద్ధిని తీసైనా సరే దేవుడు నిన్ను తన దగ్గరికి తెచ్చుకునే దేవుడై ఉన్నాడు. ఈ సత్యాన్ని మనం గుర్తించాలండి. నేను ఎప్పుడు చెప్పినా వాక్యం ఎప్పుడు చెప్పినా చిన్న మర్మమైనా నేను చెప్తాను. అది మనం గుర్తించుకుని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా మనసును పెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అవునండి, దేవుడు మనకు సమృద్ధినిస్తాడు. కానీ మనము ఒకవేళ దేవునికి దూరం అయిపోయిన స్థితిలో ఉంటే సమృద్ధిని కూడా తీసివేసి తన దగ్గరికి రప్పించుకునే దేవుడై ఉన్నాడండి. ఎందుకనంటే నీ జీవితంలో సమృద్ధి కన్నా కూడా దేవునికి ఎక్కువ స్థానం ఇవ్వాలి. ఎక్కువ స్థానం ఇస్తేనే నీ జీవితం బాగుపడుతుందని ఆయనకి తెలుసండి. కానీ మనమేమనుకుంటామంటే నాలో ఈ సమృద్ధి లేదే, నాకెంత ఆ పేదరికాన్ని ఇచ్చాడే దేవుడు, లేకపోతే ఇన్ని సమస్యలు ఇచ్చాడే దేవుడు, లేకపోతే ఇన్ని శ్రమల గుండా నన్ను నడిపిస్తున్నాడే దేవుడు అని చెప్పి అనుకుంటాం. శ్రమ నీకు మేలు కలిగేదిగానే ఉంటుందండి. దేవుడు ఒకవేళ శ్రమ కలిగి చేసినా ఆ శ్రమ వెనుక మేలు దాచి ఉంచే దేవుడు మన దేవుడు అండి. ఆ సత్యాన్ని మనం అందరం కూడా గుర్తించాలని నేను తెలియజేస్తున్నానండి. ఎలీమెలెకు అనుకున్నాడు, అయ్యో నా కుటుంబము, నేను మంచిగా ఉంటాం. ఆ ప్రాంతంలో, ఆ బెత్లెహేం అనే ప్రాంతంలో ఎన్నో వందల మంది ఉండవచ్చే, కానీ ఎవరు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళినట్టు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ప్రత్యేకించి ఎలీమెలెకు కుటుంబాన్ని ఎందుకు రాశాడండి? ఎందుకు రాశాడు, రాయించాడు పరిశుద్ధాత్ముడు అని అంటే వాళ్ళే ఆ ప్రాంతం విడిచిపెట్టి వెళ్ళారేమో అనుకుంటూ ఉంటాను నేను. లేకపోతే మిగిలిన వాళ్ళు వెళ్ళుంటే ఇంకా కొంతమంది వెళ్ళారు, వాళ్ళతో పాటు వెళ్ళారని రాసి ఉంటుంది కదా గ్రంథంలో. కానీ అలా రాయబడలేదు అని అంటే ఈ కుటుంబమే దేవునికి దూరం అయిందేమో ఆలోచించేద్దామండి. మరలా దేవుడు అదే ప్రాంతానికి సమృద్ధినిచ్చి మరలా వెళ్ళి ఉండేటువంటి ప్రాంతానికి సమృద్ధిని తీసివేసి వాళ్ళని మరలా తన దగ్గరికి తెచ్చుకున్నాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడో కదండి. అయ్యో ఈ బిడ్డ నాకు దూరం అయిపోతుంది కదా, ఈ బిడ్డ జీవితం పాడైపోతే నాకు ఇష్టం కాదు కదా, నా బిడ్డ జీవితం బాగోవాలి అని చెప్పి దేవుడు అనుకున్నాడు అంటే మనకు కలిగిన సమృద్ధిని తీసైనా సరే ఆయన దగ్గరికి తెచ్చుకునే దేవుడై ఉన్నాడు. ఒక మాట అండి, యెహెజ్కేలు గ్రంథంలో చక్కటి మాట ఉంటుంది, దుష్టుడు తన దుష్టత్వంలో మరణించడం నాకు ఏమాత్రం కూడా సంతోషం కాదు, కానీ వాడు తమ ప్రవర్తన దిద్దుకుని బ్రతికితేనే నాకు సంతోషం అంటాడు. మన ప్రవర్తన దిద్దుకునే వారంగా ఉండాలండి, మన ప్రవర్తన సరి చేసుకునే వారంగా ఉండాలి, మన ప్రవర్తన దేవునికి ఇష్టమైనదిగా ఉండేటట్లుగా మన ప్రవర్తన ఉండాలి. అంతేగాని దేవునికి ఇష్టం లేని కార్యాలు మనలో పెట్టేసుకుని దేవునికి దూరం అయిపోతాను అంటే చూస్తూ ఊరుకునే దేవుడు మాత్రం మన దేవుడు కాదండి. దేవునికి దగ్గరగా వద్దామండి. మన తప్పు తెలుసుకున్నాం. ఒకవేళ ఇంతవరకు కూడా వాక్యం వినకముందు ఒకవేళ మన జీవితం వేరేలా ఉందేమో, దేవుని సమృ సమృద్ధి కోసం, ఈ లోక సమృద్ధి కోసం దేవుని సన్నిధినే విడిచిపెట్టే వారంగా మనం ఉంటున్నామేమో ఆలోచించేద్దామండి, ఆలోచించేద్దాం. బెత్లెహేం అండి దేవుని యొక్క వాక్యం సమృద్ధిగా ఉండే ప్రాంతం అది. దేవుని యొక్క వాక్కు సమృద్ధిగా ఉండేటటువంటి ప్రాంతం అది. దేవుని సన్నిధి సమృద్ధిగా ఉండేటటువంటి ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వీళ్ళేం చేశారు అంటే శరీర సంబంధమైన ఆకలి కొరకు, శరీర సంబంధమైన కరువు కొరకు వాళ్ళు భయపడి ఆ పట్టణాన్ని విడిచిపెట్టారు. కానీ దేవుడు అదే పట్టణానికి సమృద్ధినిచ్చి మరలా వాళ్ళని తిరిగి రప్పించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆలోచించేద్దామండి. ఆమె అంటుంది, నన్ను నయోమి అని పిలవకండి, నా పేరు, నేను ఇక్కడి నుంచి మధురంగానే వెళ్ళాను, నా జీవితం మధురంగానే ఉంది, కానీ మధురంగా ఉన్నప్పుడే నేను ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళాను, కానీ ఇప్పుడు నా జీవితం ఎలా మార్చబడింది అని అంటే చేదు అనుభవాల గుండా నా జీవితము ప్రయాణం చేశాను. నా జీవితంలో నేను చేదు అనుభవాల గుండా ప్రయాణం చేయవలసి వచ్చింది. కానీ ఇప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను, మళ్ళా దేవుని వాక్కు ఉండే ప్రాంతానికి నేను వస్తున్నాను అని చెప్పేసి ఈ నయోమి తిరిగి రావడం జరిగిందండి. ఈ నయోమి జీవితం మనకు ఒక చక్కటి ఆదర్శం అండి, ఒక చక్కటి మాదిరి మనకి. ఒకవేళ మన అవసరాలను బట్టో లేకపోతే మన కుటుంబాల్లో జరుగుతున్నటువంటి కారణాలను బట్టో మనం దేవునికి దూరం అయిపోతూ ఉంటున్నామేమో. కానీ తప్పు తెలుసుకున్న దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుడు నిజంగా చేరదీసే దేవుడై ఉన్నాడండి. నిజంగా ఆయన సంతోషించే దేవుడై ఉన్నాడు. నీ జీవితం బాగుంటే సంతోషపడేది ఆయనకన్నా ఎక్కువ నీ జీవితంలో ఎవరు ఉండరండి. నీ జీవితం బాగుంది అని అంటే నీకన్నా ఎక్కువ సంతోషపడతాడు ఆయన. ఎందుకనంటే నా బిడ్డ జీవితం బాగుంది అని. కానీ బాధల గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నావా, ఆ బాధల నుంచి విడిపించి ఆయన సన్నిధికి నిన్ను నడిపించుకునే దేవుడై ఉన్నాడు. ఒకసారి ఆలోచించేద్దామండి. దేవుని యొక్క వాక్యం యొద్దకు వచ్చిన తర్వాత ఈ అందుకే మనము భూలోకంలో చాలామంది ప్రయాణాలు చేస్తూ ఉంటాం. అదే ముందు చెప్పాను నేను, చాలామంది ప్రయాణాలు చేస్తూ ఉంటాం.
ఒక చోట నుంచి వేరే చోటికి, ఒక చోట నుంచి వేరే చోటికి. అలాగే ఈ బైబిల్ గ్రంథంలో ప్రయాణం చేసిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. వీలైతే మరొకసారి నేను ఇంకొక వ్యక్తి గురించి మీ ఎదుట ఉంచాలని నేను ఆశపడుతున్నానండి. మొట్టమొదటిగా మనం నేర్చుకున్నటువంటి వాక్యం ఏమిటి అని అంటే, ఎలీమెలెకు అలాగే నయోమి దేవుని యొక్క వాక్కు ఉండేటటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళినందువల్ల వాళ్ళ జీవితాలు శ్రమల గుండా ప్రయాణం చేయవలసి వచ్చింది. కానీ ఎప్పుడైతే మరలా తిరిగి తెలుసుకుని, తప్పు తెలుసుకుని తిరిగి తమ పట్టణానికి వచ్చి నయోమి మంచి జీవితాన్ని అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆమె జీవితంలో సంతోషం ఇదివరకట్లాగా చేదు జీవితము ఆమె జీవితం నుంచి తీసివేయబడిందండి. మధురమైన జీవితంగా మరలా ఆమె జీవితము మార్చబడింది. దేవుని దగ్గరకు వస్తే అలాగే జరుగుతుందండి. దేవుని దగ్గరకు వస్తే దేవుడు అలాగే దీవించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ ఎంతవరకు ప్రభువా నా కుటుంబంలో జరిగిన సమస్యలను బట్టో, ప్రభువా నాకు కలిగినటువంటి అవసరాలను బట్టో నిన్ను విడిచిపెట్టేశానేమో ఇంతవరకు, ఇక నుంచి ప్రభువా నీ దగ్గరకు వస్తున్నాను తప్పు తెలుసుకొని అని మనం ఎప్పుడైతే ఆయన దగ్గరికి రాగలుగుతామో ఆయన మనలను హత్తుకునే దేవుడై ఉన్నాడు. ఆయన మనలను ప్రేమించే దేవుడై ఉన్నాడు. ఆయన మనలను చేరదీసే దేవుడై ఉన్నాడండి. ఆయన చేరదీసినట్లు ఎవరు కూడా మనలను చేరదీయలేరు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవులు కూడా ఏదో నిందలు, అవమానాలు, ఏ కష్టాలు, నష్టాలు జరుగుతూనే ఉంటాయి. ఇవి జరుగుతున్నాయి కదా అని చెప్పేసి దేవుని విడిచిపెట్టే వారంగా మనం ఎప్పటికీ కూడా ఉండకూడదండి. దేవుణ్ణి హత్తుకునే వారంగా, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించే వారంగా, దేవుని యొద్దకు వచ్చే వారంగా మన జీవితాలు ఉంటే కనుక మన జీవితాలు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటాయండి. ఒకసారి ఆలోచన చేద్దామండి, ఆలోచన చేద్దాం. దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. సర్వ సృష్టికి కారణభూతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడారు, అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ప్రభా, ఇదిగో తండ్రి, ఈ ఇంతవరకు నీ సన్నిధిని విడిచిపెట్టి మేము దూరం అయ్యామేమో. ఇక నుంచి ప్రభా అటువంటి జీవితాలు కాకుండా నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశ్రయించే జీవితాలు మాకు దయచేయమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఒకవేళ నాయన ఇంతవరకు మా జీవితాల్లో నాయన నీ నీకు దూరమైన జీవితాలు మాకున్నాయేమో ప్రభా, అటువంటి జీవితాలు కాకుండా ప్రభా నీ యొద్దకొచ్చే జీవితాలు మాకు దయచేసి ప్రభా మమ్మల్ని బలపరచమని ఈ కొద్ది మాటలు మా అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించమని యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.